భారతరత్న అబుల్ కలాం జయంతి వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగ అధ్యక్షులు మొహమ్మద్ అన్వర్ మరియు వైసీపీ మైనార్టీ విభాగ రాష్ట్ర కార్యదర్శి షేక్ బాజీ షహీద్ బాజీ బాబా ఆధ్వర్యంలో బ్రాహ్మణ వీధిలోని పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని కలాం చిత్రపటం వద్ద పుష్పాంజలి ఉంచి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మహనీయులు కలాం అని కొనియాడారు. ఇటువంటి మహనీయుల్ని మనం మర్చిపోకూడదన్నారు. స్వాతంత్రం కోసం అవిశ్రాంతంగా కృషి చేశారని అన్నారు. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండంగా అనేక సంస్కరణలు తెచ్చారన్నారు. దేశ ప్రజలకు మార్గదర్శకులైన కలాం ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలన్నారు. ఆయన ఆశయాలకు పెద్దపీట వేసింది నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. విద్యకి పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ వైసీపీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.